దయచేసి జనాలందరూ ముందు పంపించాలా?
చుక్కల బాబు గారు, గంప నరసింహారావు గారు, చుక్కల బాబు గారు, చింతల రాజేష్ గారు, బిట్రగుంట సురేష్ గారు, గంప కళ్యాణ్ గారు.
శ్రీధర్ని.
ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మీ అందరిది. ఖచ్చితంగా మీరు గెలిపియాలా. మీకు ఇంతకంటే మీకు ఎమ్మెల్యే కూడా దొరకడు. మళ్ళీ చెప్తున్నా, 14 మే మళ్ళీ మీకు దొరకడు ప్రభాకర్ రెడ్డి. మీ ఫోన్ కూడా ఎత్తుకునే పరిస్థితి ఉండదు. గుర్తు పెట్టుకోండి, పొరపాటు చేయొద్దు. ఖచ్చితంగా ఓటేసి శ్రీధర్ని మళ్ళీ గెలిపించండి. అట్లే నన్ను సైకిల్ గుర్తుకేసి ఎంపీగా గెలిపించండి. చాలా సంతోషం. లేట్ అయినా మీ అందరి ముందు వచ్చి ఈరోజు మీ అందరినీ చూడగలుగుతున్నాను. చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.
తమ్ముడు, ఎన్నికల ప్రచారం మారు మోగాలంటే పిడికెళ్ళు బిగించి cycle cycle, vote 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 vote. బాబాయ్ చెప్పు, పిన్ని చెప్పు, అవ్వ చెప్పు, ఓటు ఓటు, మళ్ళీ చెప్పు, ఇంకొక్కసారి, ఇంకొక్కసారి.